Welcome to M one news. వరంగల్ గోవిందరాజుల గుట్ట ప్రాంగణంలో కాలభైరవ జయంతిని పురస్కరించుకొని భక్తిపూర్వక వాతావరణంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కాలభైరవ స్వామిని దర్శించుకున్నారు. దేవాలయ ప్రాంగణమంతా హారతులతో, భజనలతో, గుమ్మడి దీపాలంకరణతో అద్భుతంగా అలంకరించబడింది. ప్రకాశించే దీపాలతో ఆలయం మొత్తం వెలుగుతో నిండిపోయి భక్తుల హృదయాలను ఆనందపరిచింది. దేవాలయ అర్చకులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి భక్తుల సంక్షేమం కోసం ప్రార్థనలు చేశారు.
క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య వ్యాపార ఫల సిద్ధ్యార్థం శ్రీ గోవిందరాజస్వామి కాలభైరవ కూష్మాండ బలి పూజ యథాశక్తి సమర్పయామి. దండం పెట్టి కట్ చేయండి. ఆ సార్ కట్ చేసినాడు. మీరు అమ్మాయి చూడండి, ఈ బలి స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించు. జై కాలభైరవ. తెరణించి చూడి స్వామి సకల ప్రాప్తి దురాశ పీడ పర్యంతం శరీరారోగ్యం కాలభైరవ కూష్మాండ బలి పూజ యథాశక్తి సమర్పయామి. పోయి కాలట్టుకుంటాం.
అవును, చెప్తా కానీ కశ్యప గోత్రోద్భవాయ కళావతి నామధేయస్య శ్రీమన్నారాయణ నామధేయస్య శంకర నారాయణ నామధేయస్య శారద నామధేయస్య మీనాక్షి నామధేయస్య కామాక్షి నామధేయస్య సాయితేజ నామధేయస్య భగవతి నామధేయస్య కరణ్ దేవ్ ప్రకాష్ నామధేయస్య నామధేయస్య
కశ్యప నెల్లికంటి కళావతి శ్రీమన్నారాయణ శం- శంకర్ నారాయణ శారద మీనాక్షి కామాక్షి శైలజ బృహతి కరణ్ దేవ్ ప్రకాష్ విరాట్.
మారుతి మహేష్ మారుతి మహేష్ వ్యాస విజయనాథ విజయనాథ శర్మ లలిత.
మారుతి మహేష్ నామధేయస్య వ్యాస గోత్రోద్భవాయ విజయనాథ శర్మ నామధేయస్య నామధేయస్య అనురాధ నామధేయస్య వశిష్ఠ నామధేయస్య మార్కండేయ గోత్రోద్భవస్య కుమారస్వామి నామధేయస్య కవిత అక్షతరాయ గోత్రోద్భవస్య చిరంజీవి రామ నామధేయస్య అందరూ మమ క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అఖండ లక్ష్మి వ్యాపార ధన కనక వస్తు మమ కుటుంబ పుత్ర పుత్రిక విద్య బుద్ధి ఉద్యోగ కళ్యాణ సంతాన విదేశాగమన స్థిరనివాసేన ప్రాప్త్యర్థం మమ కుటుంబేన శత్రుబాధ అనారోగ్య బాధ నరదిష్టి దోష యమగండ మృత్యుదోష గ్రహచార జన్మాంతర మమ కుటుంబ పితృవంశ దోష నివారణార్థం పూర్వజన్మ గత జన్మ ఇహ జన్మాని మమ కర్మఫల దోష నివారణార్థం శ్రీదేవి భూదేవి నీలాదేవి విశ్వేశ్వర విశాలాక్షి ప్రత్యంగిర కాలాదిశ భైరవ జయంతి సందర్భేన భైరవ
కుటుంబ పితృవంశ దోష నివారణార్థం పూర్వజన్మ గత జన్మ ఇహ జన్మాని మమ కర్మఫల దోష నివారణార్థం శ్రీదేవి భూదేవి విశ్వేశ్వర విశాలాక్షి ప్రత్యంగిర కాలాదిశ భైరవ జయంతి సందర్భేన
పెట్టండి. ఆ గుమ్మడికాయ పక్క పడి పెట్టండి. అలా కొద్దిగా కుంకుమ. ఇక్కడ ముంగట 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 పెట్టండి. జాగ్రత్త అమ్మా, తిప్పేయటమ్మా, కుర్చీ పైకి ఇట్లా. అలా కొద్దిగా కుంకుమ అయ్యా, అయిపోయింది. మోకాల మీద కూర్చో అమ్మా, జాగ్రత్త.
పరివృతాయ శ్రీ త్రిపురే త్రిపుర సుందరి త్రిపురవాదిని త్రిపురాది త్రిపురమాలిని త్రిపుర సిద్ధ త్రిపుర
గురుదేవ దయానిధి దీనహితకారి జయ జయ మో
బ్రహ్మ విష్ణు సదాశివ గురుమురధారి
వేద పురాణ బకానత గురు మహిమా భారీ గురు మహిమా భారీ జగ తప తీరథ సంయమ దాన కోటియతన కూజై కోటియతన కూజై మాయా మోహన దీక్ష విశ్వమహేశారే నామ గురుపరి జ్ఞాన కడపదే గురు మార్గలావే గురు చరణామృత నిర్మల సర్వపాతకహారి వచన సునత శ్రీ త్వమేవ మాతా చ పితా త్వమేవ ఏవ సర్వం మమ దేవ దేవ గురురూపమేకం గురుబ్రహ్మరూపం విష్ణు చ రుద్రం దేవం వదామ్యం గురువై గురువై నయదైవ తుల్యం గురువై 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 సిద్ధాశ్రమోయం పరిపూర్ణరూపం జీవోర్వరాపూర్ణమదైవ రూపం గురుర్వై శరణ్యం గురుర్వై శరణ్యం అనాగతపూర్ణం అహం త్వా ప్రపన్నం ప్రపద్యే సదాహం గురుర్వై శరణ్యం గురుర్వై
అనాథో దరిద్రో జరారోగయుక్త మహాక్షీణార్యవక్త విపత్తి ప్రవిష్ట సదాహం భజామి.
భైరవ ఓంకార భైరవ ఓం ఓం భైరవ ఓంకార కాల కాల భైరవ కాల రాత్రి భైరవ రుద్ర రుద్ర భైరవ రుద్ర రుద్ర భైరవ రుద్ర రుద్ర భైరవ రుద్ర కాల భైరవ రుద్ర కోటి కోటి భైరవ కోటి కోటి భైరవ కోటి కోటి భైరవ కోటి కోటి భైరవ ముక్కంటి భైరవ భద్ర భైరవ భద్ర భద్ర భైరవ భద్ర భద్ర భైరవ భద్ర భద్ర భైరవ భద్రకాళి భైరవ భద్రకాళి భైరవ కాళి కాళి భైరవ కాళి కాళి. నమో నమో భైరవ నమో నమో భైరవ నమ శివ భైరవ నమ శివ భైరవ నమ శివ భైరవ నమ శివ భైరవ శివ శివ భైరవ శివ శివ భైరవ శివ శివ భైరవ శివ శివ భైరవ ప్రణవ కాల భైరవ ఆనంద భైరవ నంద నంద భైరవ ఆనంద భైరవ చండ చండ భైరవ చండ చండ భైరవ సంతోష భైరవ సర్ప సర్ప భైరవ సర్ప సర్ప భైరవ సంతోష భైరవ నాగ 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 భైరవ శంఖనాద భైరవ భం భం భైరవ భం భం భైరవ భైరవ శుభం శుభం భైరవ, శుభం శుభం భైరవ, శివవాహన భైరవ, భైరవ, ఓం జయ భైరవ, జయ జయ భైరవ, జయ హో మా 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 భైరవ.
కాలభైరవ దేవతాభ్యో నమః.
జయ బోలో శ్రీ భూనీలాదేవి సర పర- పరబ్రహ్మ దేవునికి, తల్లికి, అభయాంజనేయ స్వామికి, నవగ్రహ దేవతకి, దత్తాత్రేయ స్వామి గురుదేవుకి, దక్షిణామూర్తి దేవతకి, వారాహి మాతాకి, విఘ్నేశ్వర గురుదేవుకి, బోలో శ్రీ రామకృష్ణ గురుదేవుకి.
అమ్మా, కొద్దిగా సైడ్ ఇవ్వాలి.
ఆనయ్య స్వామి.
మళ్ళీ జాగ్రత్త.
జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆది మధ్యాంతరహితుడు పీతాంబరధరుడు ప్రేవాక సుధాకరుడైన శ్రీ భూ నీలాదేవి సతీ సమేతుడైన శ్రీ గోవిందరాజస్వామి క్షేత్రములో అతి వైభవంగా ఇక్కడ స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలిశాడు. ఇక్కడ స్వామివారి యొక్క దేవస్థా ఈ యొక్క దేవాలయము స్వామివారి ఇక్కడ వెలిసి రెండు వేల సంవత్సరాలు అవుతున్నది. కావున ఈ యొక్క గోవిందరాజస్వామి దేవాలయ ప్రాంగణంలో ఇక్కడ స్వామివారికి గోవిందరాజ స్వామికి కాలభైరవుడు కాలభైరవుడు కాలభైరవి క్షేత్రపాలకులుగా ఇక్కడ వెలవడం జరిగింది. కాబట్టి ఏ క్షేత్రములైనా కూడా ఈ యొక్క కాలభైరవుడు ప్రతి ఒక్క దగ్గర ఉంటాడు. కాబట్టి ఇక్కడ మా యొక్క గోవిందరాజస్వామి క్షేత్రంలో కాలభైర కాలభైరవుడు కాలభైరవి ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారు ఇక్కడ నిలిచింది ఇక్కడ. కావున ఈ యొక్క కాలభైరవ ఇవాళ అష్టమిది స్వామివారి యొక్క జయంతి సందర్భంగా ప్రతి ఒక్క ఇక్కడ భక్తులు అనుకున్న కోరికల ప్రకారంగా అందరికీ ఆయురారోగ్యములతో అష్టైశ్వర్యంతో వండుకుంటూ ప్రతి ఒక్కరూ స్వామివారిని అందరూ కొలుచుకుంటూ వారి యొక్క సమస్యలతోనే ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటి ఇక్కడ వచ్చి ఇక్కడ గుమ్మడికాయ దీపములు పెట్టడం జరుగుతున్నది. వాళ్లకు అన్ని అతి ముఖ్యమైన ప్రతి ఒక్కరు కూడా అన్ని విధానములో కాలభైరవునికి భైరవికి ఇక్కడ దీపారాధన చేయడం జరుగుతున్నది. ఇక్కడ ప్రత్యేకంగా పూజలు జరిగేది ఎప్పుడంటే ఆ అమావాస్య రోజు, అలాగే పౌర్ణమి రోజు, అలాగే ప్రతి నెల శుద్ధాష్టమి బహుళాష్టమి రోజు ఇక్కడ భక్తులందరూ ఇక్కడ ఆ భైరవ కూష్మాండ బలి దీపములు పెట్టడం జరుగుతున్నది. కావున ఈ యొక్క క్షేత్రములో అన్ని విధానములు ఇక్కడ భైరవు గోవిందుడు, అలా కాలభైరవుడు, కాలభైరవి, అలాగనే అభయాంజనేయ మన ఆంజనేయ స్వామి దేవాలయము ఇక్కడ ఇక్కడ ఉండడం జరిగింది. కావున ఈ యొక్క క్షేత్రములో ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క కోరికల ప్రకారంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం, ప్రతి ఒక్కరు రోజు నిత్యముగా గోవిందరాజస్వామి దేవాలయం దగ్గర ప్రతి ఒక్కరు రోజు నిత్యము ఒక మినిమం వంద నుంచి రెండు వందల మంది రావడం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గోవిందరాజస్వామి క్షేత్రపాలెం క్షేత్రంలో ప్రతి ఒక్కరు భక్తులు రాగలరని కోరుతూ ఈ యొక్క సెలవు దీర్ఘం తీసుకుంటున్నాం.
ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ గోవిందరాజ స్వామి క్షేత్రము గోవిందాద్రిగా విరాజిల్లుతున్నది. ఈ యొక్క క్షేత్రంలో అంతా కూడా గోవిందరాజ స్వామి మొదలుకొని అన్ని కూడా స్వయంభూ క్షేత్రమైనటువంటి ఈ యొక్క గోవిందరాజ స్వామి ఆలయంలో క్షేత్ర పాలకుడైనటువంటి భైరవి భైరవ క్షేత్రము ఎక్కడ కూడా ఈ దేశంలోనే ఎక్కడ చూసినా కూడా మనకు ఏ క్షేత్రానికి వెళ్ళినా, కాశీ క్షేత్రం వెళ్ళినా కూడా కాలభైరవుడే ఉంటాడు. కానీ ఇక్కడ విశిష్టత ఏంటంటే సతీ సమేతుండగా భైరవి భైరవులు ఈ యొక్క గోవిందరాజ స్వామి గుట్టకు కాకతీయుల కాలం నుండి పూజలు అందుకున్నటువంటి సందర్భాన్ని కూడా మేము తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ అభయాంజనేయ స్వామి ఆలయము, గోవిందరాజ స్వామి ఆలయం, ఉపాలయాలన్నీ కూడా ఎంతగానో విరాజిల్లుతూ ఈ యొక్క క్షేత్రంలో పూజలు అందుకుంటున్నాయి. ఇక్కడ మా గురువు గారైనటువంటి శ్రీ మధుసూదన సరస్వతి గారు మైత్రేయ స్వామి ఇక్కడ కాశీ విశ్వేశ్వరుణ్ణి, విశాలాక్షి అమ్మవారిని కూడా ప్రతిష్టాపన చేసుకొని ఎంతో వైభవోపేతంగా ప్రత్యంగిర నారాయణి ప్రత్యంగిర అమ్మవారికి కూడా ప్రత్యేకమైనటువంటి పూజలను అనుసరిస్తూ నిత్యము ఇక్కడ ప్రతి సందర్భంలో ప్రతి పండుగ వేళల్లో హోమాది కార్యక్రమాలను కూడా ఎంతో వైభవోపేతంగా స్థానికుడైనటువంటి చింతాకుల సునీల్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలను వారి యొక్క పర్యవేక్షణలో ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు వారి యొక్క ప్రాతినిధ్యంలో ఇక్కడ జరిపిస్తూ ఉంటాము. నేను ఇక్కడ కార్పొరేటర్ గా ఈ యొక్క దేవస్థాన ప్రాంగణానికి నేను కార్పొరేటర్ అయినందుకు నా జన్మ చరితార్థం అని చెప్పేసి నేను ఎప్పుడు ఎన్నిసార్లు కూడా ప్రతిసారి చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఆ భగవంతుని సేవలో ఎప్పటికి కూడా మా గురువు గారి ఆశీర్వాదంతో మేము ఈ సేవలు చేయడం అనేది మాకు ఆజన్మాంతం కూడా మా పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలను దిగ్విజయం చేస్తున్నటువంటి అశేషమైనటువంటి భక్త మహాశ్రయులందరికీ కూడా మొన్నటికి మొన్ననే మేము ఆరు నెలల కింద ఇక్కడ సేవాదలుగా గోవిందాద్రి సేవాదళని ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా గోవిందాద్రి గుట్ట చుట్టూ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళా మనులు, కార్యకర్తలు, భక్తులు అందరూ కూడా అశేషమైనటువంటి ఆదరణ ఇచ్చుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఎన్ని దసరా ఉత్సవాలు కానివ్వండి, మన రథోత్సవం కానివ్వండి, గోవిందరాజ స్వామి మనం దేశమంతా కూడా ప్రపంచమంతా కూడా శ్రీరామనవమి అప్పుడు శ్రీరామ కళ్యాణం అయితే ఇక్కడ గోవిందరాజ స్వామి కళ్యాణం ఎంతో వైభవోపేతంగా జరుగుతది. దాన్ని మొదలుకొని పెద్ద రథోత్సవం కూడా జరుగుతది. ఇవన్నీ కూడా పుర మాడవీధుల గుండా ప్రతి రథయాత్ర ఉంటే మన దగ్గర పురవీధుల గుండా ఈ యొక్క రథయాత్రను మనము ప్రజలు ఎక్కడైతే బతుకుతున్నారో వారి యొక్క వీధుల గుండా మన రథయాత్రను చేసి ప్రజలందరూ సుఖశాంతులతోని విరాజిల్లాలని స్వామివారి ఆశీస్సులు వాళ్ళ ఇండ్ల ముంగడికే పోయి స్వామివారు అందిస్తారు. కాబట్టి చాలా విశిష్టత కలిగినటువంటి పుణ్యక్షేత్రానికి రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వం కానీ వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో అభివృద్ధి పదంలో పెడుతున్నందుకు మేము అందరం కూడా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై భైరవ, జై జై భైరవ.
స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీభూలీలా సమేతుడైన శ్రీ గోవిందరాజస్వామి క్షేత్రపాలకుడు అభయాంజనేయ స్వామి, అలాగే శ్రీ కాలభైరవ స్వామివారి మెట్ల మార్గంలో ఉంటాడు. స్వామివారికి నెలకు పౌర్ణమి రోజు కూష్మాండ బలి, అమావాస్య రోజు కూష్మాండ బలి, రెండు అష్టములు. అష్టమి రోజు కష్టం కష్టాలు ఉంటే స్వామివారి కూష్మాండ బలి పెడితే, కూష్మాండ దీపం పెడితే కష్టాలు తొలుగుతాయి. అమావాస్య రోజేమో ఆరోగ్యరీత్యా, పౌర్ణమి రోజేమో భార్యాభర్తలు కానీ అత్తమామలు ఉన్నా కానీ పౌర్ణమి రోజు కూష్మాండ దీపం పెట్టి స్వామివారి మంత్రోత్సవం చేస్తే అట్లా ధర్మబద్ధంగా కోరుకుంటే స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. శ్రీ గోవిందరాజస్వామి దేవస్థాన వంశపారి అర్చకులం జగన్నాథం వరయోగుల కూర్మాచల మూడు వంశకులు, అలాగే మాకు పూర్వీకుల నుండి మా రథోత్సవానికి రథసారథులు, స్థానికులు ఆ స్థానికులు అలాగే మన కార్పొరేటర్ గారు, స్థానికులు, నగర ప్రజలు అందరూ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి రథయాత్ర, శోభయాత్ర ఘనంగా నిర్వహిస్తారు. అలాగే స్వామివారి బ్రహ్మోత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు మాడవీధిలో మంగళహారతులతోటి స్వామివారి సేవలో పాల్గొంటారు. జై శ్రీమన్నారాయణ, జై గోవిందరాజ స్వామి, జై గోవిందరాజ స్వామి.